Welcome to special post. Allu అర్జున్ని ప్రశ్నిస్తున్న పోలీసులు. allu arjun case ఇంకా కాకరాజుకుంటుంది కానీ ఒక పట్టాన తెలియలేదు. మన సీఎంకి అల్లు అర్జున్కి మధ్య మీడియా ముఖంగా ఇండైరెక్ట్గా వార్ నడుస్తుంది. అందులో భాగంగానే allu arjun బెయిల్ రద్దు అయ్యేలా ఉంది. అయితే ఈరోజు chikkadpally police station లో దీని మీద సుదీర్ఘ విచారణ జరిగింది. విచారణలో అల్లు అర్జున్ని పోలీసులు అడిగిన ప్రశ్నలు ఇవి. థియేటర్కు వస్తున్నట్లు మీరు ఎవరికి సమాచారం ఇచ్చారు? రోడ్ షోకి అనుమతి తీసుకున్నారా లేదా? పర్మిషన్ నిరాకరించినట్లు మీకు ఎవరు చెప్పలేదా? మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కి వచ్చారు? revathi చనిపోయిన సంగతి మీరు థియేటర్లోనే ఉన్నప్పుడు తెలిసిందా? ఏసీపీ సిఐ మిమ్మల్ని కలిసింది నిజం కాదా? మీతో వచ్చిన బౌన్సర్లు ఎంతమంది, ఎక్కడి నుంచి వచ్చారు? అభిమానుల మీద దాడి చేసిన బౌన్సర్ల వివరాలేంటి? ప్రెస్ మీట్లో మీరు చెప్పిన విషయాలపై వివరణ ఏంటి? ఓ మహిళ చనిపోయిన విషయం ఎప్పుడు తెలిసింది మీకు? మీరు 2 గంటల 45 నిమిషాలు థియేటర్లో ఉన్నది వాస్తవం కాదా?